హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం. ఈరోజు మనం ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఇది Indian cricket team test captaincy గురించి. రవిచంద్రన్ అశ్విన్ ఇటీవల చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. ఏంటా విషయం, రాండి చూద్దాం. ఇండియన్ టెస్ట్ జట్టుకి కెప్టెన్ ఎవరు అవుతారని దానిపై చర్చలు జోరుగా సాగుతున్నాయి. చాలామంది యువ ఆటగాడు శుభ్మన్ గిల్ పేరును ముందుకు తెస్తున్నారు. ఇంకొందరు స్టార్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా కూడా మంచి ఆప్షన్ అంటున్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రవిచంద్రన్ అశ్విన్ మాత్రం రవీంద్ర జడేజా పేరు ఎందుకు మర్చిపోతున్నారని ప్రశ్నిస్తున్నాడు. అశ్విన్ ఇలా అన్నాడు, అందరూ గిల్ కెప్టెన్ అవుతాడని చెప్తున్నారు. బుమ్రా కూడా ఒక బలమైన ఆప్షన్. కానీ రవీంద్ర జడేజా గురించి ఎందుకు మర్చిపోతున్నాం అని అశ్విన్ ఈ మాటలతో జడేజాకు సపోర్ట్గా నిలిచాడు. జడేజా గురించి మాట్లాడితే అతను టీంకి ఆల్రౌండర్గా చాలా కీలకం. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ మూడు విభాగాల్లోనూ జడేజా ఎప్పుడు టీంకి బలం. అంతేకాదు, అతనికి టెస్ట్ క్రికెట్లో మంచి అనుభవం ఉంది. అశ్విన్ చెప్పినట్లు జడేజా పేరు కెప్టెన్సీ చర్చల్లో ఎందుకు వినిపించడం లేదని ఫ్యాన్స్ కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మీ ఒపీనియన్ ఏంటి? శుభ్మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా లేక రవీంద్ర జడేజా టెస్ట్ కెప్టెన్గా ఎవరు బెస్ట్ అని మీరు భావిస్తున్నారు? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.